అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో జూన్ నెలలో ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలో చూద్దామండి. జూన్ నెలలో మనకి తొలకరి వర్షాలు అనేవి పడతా ఉంటాయి కదా, ఆ టైంలో మనం విత్తనాలు కనుక పెట్టుకున్నామంటే చక్కగా మొక్కలు అనేవి వస్తాయి. ఆకుకూరలు అయితే మనం జూలైలోనే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. వన్ మంత్లోనే మనకి ఆకుకూరలు అనేవి రెడీ అవుతాయి. అదే కూరగాయ మొక్కలు అయితే మనకి ఆగస్టులో హార్వెస్ట్ చేసుకోవడానికి వస్తాయి. జూన్ నెలలో ఎలాంటి ఆకుకూరలు పెట్టుకోవచ్చు అంటే తోటకూర, చుక్కకూర, ఇవి మెంతులండి. ఈ మెంతులు మనకి కిచెన్లో కూడా దొరుకుతాయి. మెంతికూర, అలాగే పాలకూర, ధనియాలు, ఇవన్నీ కూడా మనం ఈ జూన్ నెలలో అయితే పెట్టుకోవచ్చండి. ఆకుకూరలు అన్నీ కూడా మనకి ఈ జూన్లో పెరుగుతాయి. కాకపోతే డైరెక్ట్ వర్షం తగిలే ప్లేస్లో కాకుండా వర్షం డైరెక్ట్గా తగలని ప్లేస్లో పెట్టుకుంటే ప్రతి ఆకుకూర మనకి జూన్ నెలలో వస్తుంది. తోటకూరలో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇదైతే నేను తీసుకున్నది గ్రీన్ కలరు. మనకి పింక్ కలర్ తోటకూర అన్నీ ఉంటాయండి. మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ అయితే పెంచుకోవచ్చు. కానీ అన్ని సీడ్స్ కూడా ఇలా బ్లాక్ కలర్లో చాలా చిన్నగా అయితే ఉంటాయండి. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో తోటకూర సీడ్స్, ఇలా ఉంటాయి. ఇదైతే చుక్కకూర అండి. ఈ చుక్కకూర సీడ్స్ చూసారా ఇలా ఫ్లవర్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు జూన్ నెలలో ఎలాంటి కూరగాయ మొక్కలు పెట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఇదైతే చెట్టు చిక్కుడు. మనకి జూన్ నెలలో చెట్టు చిక్కుడు అనేది చాలా బాగా పెరుగుతుంది. దీనికి ఎక్కువ వేడి అక్కర్లేకుండా కొంచెం చల్లబడితే మనకి ఈ మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ సీడ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తానండి. మనకి ఈ సీడ్స్ ఎప్పుడైనా కొనుక్కున్నప్పుడు మనకి మంచి క్వాలిటీవి తీసుకోవాలి. అలాగే ఇక్కడ డేట్ ఉంటుంది, డేట్ కూడా మనం చూసుకుని తీసుకోవాలి. లేక లేకపోతే మనకి ఇవి జర్మినేషన్ అవ్వు. చూసారా, ఈ చెట్టు చిక్కుడు సీడ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. అలాగే జూన్ నెలలో బీర విత్తనాలు కూడా పెట్టుకోవచ్చండి. ఈ బీర విత్తనాలు అనేవి ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి. ఈ బీరలో కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. పొట్టి బీర, పొడవు బీర, గుత్తి బీర, ఇలాగా మనకి ఎక్కువగా దేశీ వెరైటీ సీడ్స్ అనుకో మనకి కాయలు అనేవి చక్కగా వస్తాయి. ఇవి కూడా పెట్టుకోవచ్చండి. అలాగే మనకి ఇంకా ఇది సొర విత్తనాలండి. ఈ సొర విత్తనాలు అయితే ఇది పొడవు సొర. ఈ సొరలో కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి కదా, పొట్టి సొర, రౌండ్గా ఉన్నది, అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే టూ వెరైటీ సీడ్స్ ఉన్నాయండి. ఇవేమో సొర, ఇదేమో ఆనప విత్తనాలు. మనకి రౌండ్ ఆనప ఉంటుంది కదా గ్రీన్ కలరు, అవన్నమాట.
అలాగే ఇవి వచ్చి లాంగ్ బీన్స్ అండి. ఈ లాంగ్ బీన్స్ అయితే మా గార్డెన్లోంచి కలెక్ట్ చేసినవేనండి. ఇవి కూడా చాలా బాగా పెరుగుతాయి. అలాగే ఉల్లినారండి ఇది. ఈ ఉల్లినారు సీడ్స్ అనేవి మనకి ఇలా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయండి. మనకి తోటకూర సీడ్స్ అనేవి ఎలా ఉన్నాయో అలా ఉంటాయన్నమాట. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. మనకి ఉల్లినారు ఈ జూన్ నెలలో వేసుకుంటే మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. చూసారా ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి కూడా మనకి చక్కగా పెరుగుతాయి. అలాగే ఇవి గోరుచిక్కుడు. ఈ గోరుచిక్కుడుని కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు. అలాగే ఇవి వచ్చి క్లోబీన్స్ అండి. వీటిని అయితే నేను మా దగ్గరలో ఉన్న మార్కెట్ నుంచే తెచ్చుకున్నాను. మనకి మనం మార్కెట్లో సీడ్స్ కొన్నామంటే చూసారా ఎంత తక్కువ సీడ్స్ అనేవి వస్తున్నాయో. వీటి జర్మినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనం సీడ్స్ ఎప్పుడైనా ఆన్లైన్లో కొనడం కన్నా దగ్గరలో ఉన్న సీడ్ షాప్ నుంచి కొనుక్కుంటే మనకి బెటర్ అండి. అలాగే ఇవి బెండ విత్తనాలు. ఈ బెండ మొక్కలు కూడా మనకి జూన్ నెలలో పెట్టుకోవచ్చు. ఈ బెండ విత్తనాలని మా గార్డెన్లో ఉన్న మొక్కల నుంచే కలెక్ట్ చేసుకున్నానండి. చూసారా, మనం మన గార్డెన్లో ఉన్న సీడ్స్ నుంచి కలెక్ట్ చేసుకోవడం వల్ల ఎన్ని విత్తనాలు ఉన్నాయో. ఇవన్నీ కూడా మా గార్డెన్లో కలెక్ట్ చేసుకున్నవేనండి ఈ సీడ్స్ అన్నీ కూడా. ఈ బెండ మొక్కలు కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు. అలాగే ఇవి వచ్చి పర్పుల్ బీన్స్ అండి. ఈ పర్పుల్ బీన్స్ కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు. చూసారా, ఇవి సీడ్స్ అనేవి ఇలాగా బ్లాక్ కలర్లో ఉంటాయి. అలాగే మనం దోస విత్తనాలు కూడా పెట్టుకోవచ్చండి. ఇది కూర దోస. మనకి మార్కెట్ నుంచి దోసకాయలు తెచ్చుకున్నప్పుడు మనకి నచ్చిన దోసకాయ నుంచి సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకుని ఇలా స్టోర్ చేసుకోవచ్చు కూడాను. అలాగే బీట్రూట్ కూడా పెట్టుకోవచ్చండి. మనకి ఇది గుమ్మడికాయ, సూర్య గుమ్మడి, దీన్ని కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇవి వచ్చి మస్క్ మెలన్ సీడ్స్. ఈ మస్క్ మెలన్ కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చండి. చూసారా, ఇవేమో దోసకాయ సీడ్స్, ఇవి మస్క్ మెలన్. ఈ రెండు ఒకేలాగా ఉంటాయి, మనకి డిఫరెన్స్ అయితే పెద్దగా ఎక్కువగా ఉండదు. చూడండి, దోసకాయ సీడ్స్ అనేవి ఇలా చిన్నగా ఉంటాయి కొంచెం, ఈ మస్క్ మెలన్వి కొంచెం పెద్దగా ఉంటాయి. అలాగే ఇవి వచ్చి క్యాప్సికమ్ సీడ్స్ అండి. ఈ క్యాప్సికమ్ని కూడా మనం జూన్ నెలలో పెట్టుకోవచ్చు. ఇవి మార్కెట్ నుంచి క్యాప్సికమ్ తెచ్చినప్పుడు నేను వాటి నుంచి సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను.
ఇవి వచ్చి కీరా అండి. మనకి కీరా మొక్కలు కూడా మనకి జూన్ నెలలో చాలా బాగా పెరుగుతాయి. మా గార్డెన్లో అయితే మే నెలలో కూడా చాలా బాగా పెరిగినాయండి. ఆ వీడియో ఐకార్డ్లో పెడతాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఈ జూన్ నెలలో మామిడి అల్లాన్ని కూడా పెట్టుకోవచ్చండి. ఇది మామిడి అల్లము. మనకి పసుపు మొక్కలకి ఎలా పెరుగుతాయో మామిడి అల్లం కూడా అలాగే పెరుగుతుంది. చూడ్డానికి కూడా పసుపును మామిడి అల్లం ఒకేలాగా ఉంటుంది. చూసారా, ఈ మామిడి అల్లానికి ఇలా మొలకలు వచ్చినప్పుడు మనం నాటుకోవాలన్నమాట. మామిడి అల్లం నాటుకోవడానికి మంచి టైం అయితే మాత్రం జూన్ అని చెప్తానండి. జూన్లో చూసారా ఇలా మొలకలు అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ పండించిన మామిడి అల్లాన్ని నుంచి కలెక్ట్ చేసుకున్నానండి. అలాగే ఇవి వచ్చి వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లిని కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు. అలాగే పూల మొక్కల్లో మనకి బంతి అండి. ఇది ఇది ఎల్లో కలరు, ఇదేమో ఆరెంజ్ కలరు. ఈ బంతి కూడా మనం ఈ జూన్ నెలలో అయితే పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి చామదుంపలు అండి. ఈ చామదుంపల్ని కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు. వీటిని డైరెక్ట్గా మనం సాయిల్లో పెట్టేసామంటే చక్కగా వస్తాయి. వీటికి మొలకలే రావాలనేది ఏమీ లేదు, మొలక వచ్చినా కూడా పెట్టుకోవచ్చు. చూసారా, ఇక్కడ నుంచి మొక్క అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి కూడా మనకి టెర్రస్ గార్డెన్లో చాలా బాగా పెరుగుతాయండి. అలాగే ఇవి వచ్చి పసుపు అండి. ఈ పసుపుని కూడా మనం ఈ జూన్ నెలలో పెట్టుకోవచ్చు, మే నెలలోనూ పెట్టుకోవచ్చు. ఇంకా మీరు మే నెలలో పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఈ జూన్లో మాత్రం తప్పకుండా ఈ పసుపుని అయితే పెట్టుకోండి, చాలా బాగా పెరుగుతుంది. అలాగే అల్లాన్ని కూడా పెట్టుకోవచ్చండి. టొమాటో మొక్కలను మాత్రం ఈ జూన్ నెలలో మాత్రం పెట్టుకోకండి. అలాగే వంగ మొక్కలు, మిర్చి మొక్కలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి జూన్ నెలలో చాలా బాగా పెరుగుతాయి. సీడ్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి. నేను చెట్టు చిక్కుడు అలాగే ఈ క్లోబీన్స్, సొర విత్తనాలు దీంట్లో పెట్టుకుంటున్నాను. ఇలా సాయిల్ మిక్సర్ అనేది మనం రెడీగా చేసి పెట్టుకున్నామంటే విత్తనాలు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో fifty percent garden soil, fifty percent vermi compost తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ కొంచెం మనం తడుపుకోవాలండి. లైట్గా సాయిల్ అనేది తడిచేలాగా తడుపుకుందాము. నేను దీంట్లో మూడు రకాల విత్తనాలు పెట్టుకుంటున్నాను కదా, కొంచెం డిఫరెన్స్ తెలియడం కోసమని ఇలాగా కాస్త డివైడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇందులోను మనం ఈ చెట్టు చిక్కుడు విత్తనాలు అయితే పెట్టుకుందామండి. ఈ చెట్టు చిక్కుడు విత్తనాలు చూసారా ఇలా ఉంటాయి. మనం వీటిని నానబెట్టి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. ఇలా జస్ట్ హోల్ అయితే చేసుకుని దాంట్లో ఈ విత్తనాలు అయితే వేసుకుందాము.
కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఇలాగా పెట్టి చూడండి, మీకు తప్పకుండా మొక్కలు అనేవి వస్తాయి. చూడండి, ప్రతి ఒక్క హోల్లోనూ ఇలా సీడ్స్ అనేది వేసి జస్ట్ మనం మట్టితో కవర్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా కొన్ని వేద్దాము, ఇంకా ఉన్నాయి కదా. మనకి బయట కొన్న సీడ్స్ అయితే జర్మినేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఎక్కువ సీడ్స్ అనేది పెట్టుకుంటే కొన్ని మొక్కలు సరిగ్గా రాకపోయినా కొన్ని అయితే వస్తాయి కదండి, అలా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చి ఇది సొర విత్తనాలండి. ఈ సొర విత్తనాలను కూడా పెట్టుకోవచ్చు. దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇవి కూడా చాలా బాగా పెరుగుతాయండి సొర కూడా మనకి మా ఈ టెర్రస్లో. ఇవి చూడండి ఇలా ఉన్నాయి కదా, వీటిని కూడా జస్ట్ హోల్ చేసి మనం ఎన్ని విత్తనాలు కావాలంటే అన్నీ అయితే ఈ హోల్లో వేసుకుని ఇలాగా ఇలా వేసుకుని సాయిల్తో కవర్ చేసేయడమే. నెక్స్ట్ వచ్చి ఇవి క్లోబీన్స్ అండి. నేను మా గార్డెన్లో ఈ క్లోబీన్స్ని ఫస్ట్ టైం అయితే పెంచుతున్నానండి. ఈ సీడ్స్ చాలా హార్డ్గా ఉన్నాయి చూసారా, వీటిని కూడా అలాగే పెట్టుకుందాము సాయిల్లోను. మనం ఎప్పుడైనా సరే సీడ్స్ అనేవి మన గార్డెన్లో మొక్కలు పెంచిన తర్వాత మన సీడ్స్ మనమే ఉంచుకోవాలండి. మన గార్డెన్లో సీడ్స్ అయితే మనకి చాలా బాగా పెరుగుతాయి. ఇలా మొత్తం సీడ్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత జస్ట్ వాటర్తో చిలకరించాలి. వాటర్ని ఎక్కువ ఫోర్స్గా కూడా వేయకూడదు. వాటరు ఎక్కువ ఫోర్స్గా వేస్తే విత్తనాలు అనేవి జరిగిపోతాయి. ఇలా లైట్గా వాటర్ చేసి ఇలా వాటర్ చేసి నీడగా ఉన్న ప్లేస్లో పెట్టుకున్నామంటే మనకి మొలకలు అనేవి చక్కగా వస్తాయి. జూన్ నెలలో ఈ విత్తనాలన్నీ కూడా పెట్టుకోవచ్చండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.